Hi friends, antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మీకు వంటగదిలో వాడేటటువంటి అన్ని రకాల గరిటెలు చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి. ఇది వచ్చేసి అబక అనమాట అండి. మనం ఏదన్నా ఫ్రైస్ కానీ లేకపోతే పిండి తినుబండారాల్లో వేయించుకునేటప్పుడు కానీ నూనె డ్రై చేయడానికి ఇందులోంచి ముక్కులోంచి బయటకు తీయడానికి వాడతారనమాట అండి. ఇది వచ్చేసి అబక. ఇది వచ్చేసి మనకి అట్లకాడ అనమాట అండి. దోశలు లేదా ఏదైనా అరిసెలు గట్లా ఒత్తుకోవడానికి దీనికి వాడుతూ ఉంటారు. ఇది వచ్చేసి గరిట. దీన్ని ఫ్రైస్ లేదా కర్రీ కూర దాకల్లో దానికి వాడుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి అన్నం వండేటప్పుడు మనం ఉడికిందో లేదో చూడడానికి వాడే గరిటె అనమాట అండి. ఇది వచ్చేసి పప్పు ప్లస్ సాంబారు ఇవన్నీ వడ్డించుకోవడానికి వాడే గరిటె. ఇది వచ్చేసి మజ్జిగ చిలుకునే కవ్వం అనమాట అండి. దీంతో ఆ రోజుల్లో మజ్జిగని చిలికే వస్తువు అనమాట అండి. ఇది వచ్చేసి పెద్ద సైజు స్పూను. దీన్ని తినడానికి కాకుండా ఏదైనా గిన్నెలోంచి కూర కానీ పప్పు కానీ బయటికి తీసుకోవడానికి వాడుతూ ఉంటారనమాట అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఈ వస్తువులు మీరు ఎప్పుడైనా వాడినా చూసినా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని ఎక్కువ మంది లైక్ చేయట్లేదు, ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank.